ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో బిడ్డ, జనవరి 1 నుంచి కోటీశ్వరులుగా మారే అదృష్టాన్ని నీకు అందిస్తున్నాను. ఈ అవకాశాన్ని వదులుకోవద్దమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారైతే ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, 2025వ సంవత్సరం అంటే కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. కొత్త సంవత్సరం అనగానే క్యాలెండర్ మారుతుంది, వారాలు మారుతాయి, తిథులు మారుతాయి, అన్నీ కూడా కొంచెం మార్పు జరుగుతాయి తల్లి. కానీ బాబా, నా జీవితంలోనే ఎటువంటి మార్పు జరగడం లేదు. ఎందుకయ్యా నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు? నేనేం తప్పు చేశాను, ఏం పాపం చేశానని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు అలా అనుకోవడం తప్పు నీదవుతుందని చెప్తున్నానమ్మా. అంటే ప్రతి మనిషికి కూడా ఆశ అనేది ఉండాలి. మనిషికి ఊపిరి పోస్తుంది. ఆ ఆశ అనేది జీవితంలో గొప్పగా అడుగు వేయడానికి సహాయపడుతుంది. ఆ ఆశ అనేది చచ్చే మనుషులు కూడా బ్రతికిస్తుందమ్మా. అబద్ధం నేను ఆడటం లేదు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఆశతో జీవించాలనేదే అక్షర సత్యం తల్లి. అయితే మరి 2025 సంవత్సరంలో జనవరి 1 తారీఖు రోజు నువ్వు ఈ చిన్న పరిహారాన్ని చెప్పినట్లుగా చేసుకో తల్లి. అలా కనుక నువ్వు చేసుకున్నట్లయితే నువ్వు దేనికోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పనే లేదమ్మా. నీ సమస్యలు అంటే నీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా కలిసి రాకపోవడం, ఇవన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలో కొత్త అదృష్టం అనేది కొత్త సంవత్సరంతో పాటు అడుగు పెడుతుంది బిడ్డ. అదేంటో మరి నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే ఇది చివరి వరకు నేను చెప్పింది వినమ్మా. బిడ్డ, నువ్వు ఏదో ఒక కారణం చేత అన్ని రకాల ఇబ్బందులు పడుతూ కష్టాలు పడుతూ ఉంటున్నావు. ఆధ్యాత్మిక విషయాలంటే నీకు తెలిసి తెలియకపోవడం వల్ల కొన్ని నష్టాలు కూడా పొందుతున్నావమ్మా. ఏ కారణం లేకుండా నీ జీవితంలోకి ఏ సంతోషం కానీ ఏ కష్టం కానీ రావు. అలాగే వచ్చినప్పుడు ఆ భగవంతుడు ఏమి చూస్తూ అంటే నువ్వు దుఃఖిస్తూ ఉంటే ఆనందంతో చూస్తూ నిలబడిపోయి ఉండడు. కాబట్టి ఎవరికైనా సరే మా నమ్మకం అనేది ముఖ్యమమ్మా. ఆ నమ్మకం నువ్వు ఎంత పెంచుకుంటే ఆ భగవంతుడు కూడా నీపై అంతే ప్రేమని, ప్రతి విషయంలో కూడా బాధ్యతని స్వీకరిస్తాడు. కాబట్టి ఇప్పటికైనా భగవంతుడిపై నమ్మకాన్ని, ప్రేమను, భక్తిని పెంచుకో. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా బలహీనంగా ఉండిపోవద్దు బిడ్డ. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే ధైర్యంగా ఉండడం నేర్చుకో. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, జరిగింది మళ్ళా తిరిగి రాదు కాబట్టి, అలాగే జరగబోయేది కూడా జరగక మానదు కాబట్టి, అది కాలమైనా గాయమైనా ఏదైనా సరే, మరి అలాంటప్పుడు పోయిన వాటి గురించి, రాబోయే వాటి గురించి అతిగా ఆలోచన చేయవద్దమ్మా. ఆవేదన కలిగించే క్షణాల గురించి ఆలోచించకుండా కేవలం జరుగుతున్న వాటి క్షణాలు మాత్రమే ఆస్వాదిస్తూ ఉండు. దైవ సంకల్పంతో నీకు జరిగేవన్నీ కూడా నీ మంచి కోసమే జరుగుతున్నాయని పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆ భగవంతుని యొక్క పాదాలు వీడకుండా నమ్మకంతో ఆ భగవంతుని యొక్క నామస్మరణం చేస్తూ ఉండు బిడ్డా. బిడ్డా, నువ్వు ఎటువంటి సమస్యలతోని బాధపడుతున్నా సరే అవి తీరడం లేదని ఎంతగానో వేదన పడుతూ ఉన్నావు కదమ్మా. ఇప్పుడు నీకు ఒక పరిష్కారాన్ని ఒక సందేశం ద్వారా పంపిస్తున్నానమ్మా. నువ్వు ఏ మాత్రం కూడా దిగులు పడవద్దు. నీ సమస్యలు ఇక నుంచి తొలగిపోతున్నాయి. ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే జరుగుతుంది. ఇక నుంచి సంతోషంగా ఉంటావు. ఇకపై ఎటువంటి కష్టాలనేవి రావు తల్లి. నువ్వు నీ భవిష్యత్తు ఎలా ఉంటుందని భయపడుతున్నావు కదమ్మా, అలా ఎప్పుడు కూడా భయపడవద్దు బిడ్డ. నీ భవిష్యత్తు బంగారమయం అవుతుంది. నువ్వు బాధపడితే నీ బాబాని అవమానించినట్లే బిడ్డా. నీ బాబాపై నమ్మకం లేనట్లే అవుతుంది. ఎందుకంటే నువ్వు నా మీద నమ్మకం లేకపోతేనే కదా కన్నీరు పెడతావు తల్లి. అదొక్కటి గుర్తించుకోమ్మా. నా మీద నమ్మకం ఉంటే ఎప్పుడు కూడా కన్నీటి చుక్కను కూడా రానివ్వద్దు. ఆకులన్నీ రాలిన తర్వాత ఆ చెట్టుకి కొత్త చిగురు ఎలా వస్తుందో, నీ కష్టాలన్నీ తొలగిపోయిన తర్వాత జీవితంలో సుఖ సంతోషాలనేవి అలాగే వస్తాయమ్మా. నువ్వు ప్రతి క్షణం కూడా ఇలా అనుకుంటున్నావు కదా, ఈ కష్టాలు, ఈ సమస్యలు, ఈ జీవితంలో సంతోషం ఎలా వస్తుంది, అసలు రాదేమో అని ఆలోచిస్తూ ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు బిడ్డ. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. సూర్యాస్తమైన తర్వాత సూర్యోదయం ఎలా ఉంటుందో, కష్టాలు తొలగిపోయిన తర్వాత సంతోషం కూడా అలాగే ఉంటుందమ్మా. నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటావు తల్లి. పూర్వం నువ్వు ఎలా ఉండేదానవో నాకు తెలుసు, ఎంత సంతోషంగా ఉండేదానవో నాకు తెలుసు తల్లి. ఈ మధ్యలోనే ఎన్నో ఎన్నో కష్టాలు పాలయ్యావమ్మా. ఈ కష్టాలన్నీ తొలగిపోయి పూర్వ వైభవం మళ్ళీ వస్తుంటే బాగుండని ఎంతో ఆశగా ఆతురతగా ఎదురుచూస్తూ ఉన్నావు కదా తల్లి. నీ సాయి తండ్రి సత్య ప్రమాణం చేస్తున్నాను, ప్రతి క్షణం కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. ఎప్పుడు కూడా సహనాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. ఇకపై అన్నీ కూడా శుభవార్తలేనమ్మా. నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయం లభించబోతుంది. ప్రతి పనిలో కూడా నీకు విజయం వచ్చేలా నేను చేస్తాను బిడ్డా.
నీ జీవితం అంతా కూడా బంగారు భవిష్యత్తు అవుతుంది తల్లి. అలాగే నీ బిడ్డల కోసం ఎంతో తపన పడుతున్నావు కదమ్మా. వారి జీవితంలో అంటే వారి జీవితం ఎలా ఉంటుందని చాలా బాధపడుతూ ఉన్నావు. అయితే నువ్వు ఏ మాత్రం కూడా బాధపడవద్దు తల్లి. నీ బిడ్డల్ని నిన్ను నేను చూసుకుంటాను కదా. నువ్వు నన్ను అడగాల తల్లి. నువ్వు అడగకపోయినా సరే నీ బిడ్డల్ని మహారాజుల్లాగా చూసుకుంటానమ్మా. ప్రతి క్షణం కూడా అన్ని విషయాల్లో కూడా నీ బిడ్డలకి నేను తోడుగా ఉంటాను. నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బాబా, నా బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు వారికి తోడుగా ఉండండి, సహాయంగా ఉండండి అడుగుతున్నావు కదా తల్లి. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా సరే వారికి ఎప్పుడు కూడా తోడుగా, అండగా, రక్షణగా ఉంటాను తల్లి. నీ ప్రతి క్షణం కూడా నీ బిడ్డల పక్కనే ఉంటాను. నువ్వు ఇంతవరకు ఏదైతే కళ్ళకంటున్నావో అదే జరుగుతుందమ్మా. నువ్వు ఏదైతే విజయం అందుకోవాలని చూస్తున్నావో నువ్వు కళ్ళతో తప్పకుండా చూస్తావో. నువ్వు ఎప్పుడు నీ బిడ్డలు కూడా సంతోషంగా ఉంటారు. వారికి ఎన్నో రకాల శుభాలు కూడా జరుగుతాయి. నువ్వు పెట్టే అంటే నువ్వు తలపెట్టే ఎలాంటి పనులైనా సరే సంతోషంగా జరుగుతాయమ్మా. అంత మంచి రోజులైతే నీకు వచ్చేశాయి. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా నీకు ఆనందంగా సంతోషంగా ఉంటుంది తల్లి. ఇక నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడవద్దు బిడ్డ. జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు వాకిల్ని శుభ్రపరచుకొని తలంటు స్నానం చేసి దైవ మందిరాన్ని శుభ్రపరిచి భగవంతుని యొక్క పటాలకు గంధం కుంకుమతో అలంకరించి మంచిగా పూలు పెట్టి ఒక పసుపు క్లాత్ను తీసుకోండి. అంటే ఒక చిన్న మూట వచ్చేలాగా, అంటే చిన్న మూట కట్టుకోవడానికి వీలయ్యేటట్టుగా చిన్నగా తీసుకోండి. ఆ యొక్క పసుపు క్లాత్లో మీరు ఒక ఇత్తడి కాయిన్ పెట్టండి. అంటే 5 రూపాయల బిళ్ళ కానీ 10 రూపాయల బిళ్ళ కానీ ఇత్తడి ఉంటాయి కదా, 5 రూపాయలైనా పర్వాలేదు, 10 రూపాయలైనా పర్వాలేదు. మీరు ఏం చేస్తారంటే కొంచెం కుంకుమ కూడా వేయండి. కుంకుమతో పాటు అందులో ఒక స్పూన్ ఆవాలు కూడా వేయండి. అలా వేసిన తర్వాత ఒక తెల్ల దారాన్ని తీసుకొని ఆ దారానికి కుంకుమ రాయండి. కుంకుమ రాస్తే అది ఎరుపు రంగుగా మారుతుంది కదా, దానితోని ఒక మూటలాగా 11 వరసలు చుట్టేయండి. చక్కగా ముడుపులాగా కట్టేయండి. ఆ ముడుపులు తీసుకుని వెళ్ళి మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల దగ్గరికి పెట్టి మీ కష్టం మీకు దూరం అవ్వాలని చెప్పి కోరుకుంటున్నారు కదా. అంటే ఏ కోరికైతే మీరు తీరాలని అనుకుంటున్నారో, ప్రేమ కానీ, పెళ్లి కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఉద్యోగం రావాలనుకున్నా కానీ, చదువులో ఫస్ట్ రావాలనుకున్నా కానీ, మీ యొక్క సమస్య, మీ యొక్క కష్టం ఏవైతే ఉందో ఆ స్వామివారి పాదాల దగ్గర, అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల దగ్గర పెట్టుకుని మీరు సంకల్పించుకున్న తర్వాత దీపారాధన అంతా కూడా, పూజా కార్యక్రమం అంతా కూడా ముగిసిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి బీరువాలో మీ యొక్క నగలు బంగారం పెట్టుకునే స్థానం ఏదైతే ఉందో ఆ స్థానంలో పెట్టేసేయండి. సంవత్సరం అంతా కూడా దాన్ని అక్కడే వదిలేసేయండి. మళ్ళీ వచ్చే సంవత్సరం జనవరి 1గా ఆ మూట తీయాలని గుర్తుంచుకోండి. అయితే ఇంట్లో మీరు ఏ విధంగా అయితే మీరు ఈ మూట కట్టుకునేటప్పుడు సంకల్పం చేసుకున్నారో, ఆ మూటను కట్టారో, ఆ యొక్క సంకల్పం అనేది ఈ కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా తీరుతుందని చెప్పి గుర్తుంచుకోండి. విన్నారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.